ములుగు జిల్లా మంగపేట మండలం కమలాపురం గ్రామంలో ఇటీవల కాలంలో భారీ వర్షాల కారణంగా ఎర్రవాగు పొంగడంతో సుమారు 50 ఇళ్లలో వరద నీరు చేరింది. అందులో భాగంగా భగత్ సింగ్ కాలనీలో నివాసం ఉంటున్న చింతం రవి కూతురు చింతం సింధు గ్రూప్స్ ప్రిపేర్ చదువుకునే బుక్స్ మొత్తం నీటిలో నానిపోగా, వరద వచ్చిన తర్వాత వరద ముప్పు బాధితులు సందర్శించిన సమయంలో ములుగు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు లక్ష్మణబాబు తడిసిన పుస్తకాలను చూసి చలించిపోయి, ఎంత ఖర్చైనా కూడా చింతం సింధుకు అధైర్యపడవద్దని, నేనున్నానని, నేను పుస్తకాలు కొనిస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా ఈ రోజు చింతం సింధుకి 9500 రూపాయలు విలువ చేసే బుక్కులను బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు కాకులమర్రి ప్రదీప్ వారి ద్వారా కమలాపురం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తొక్కాని శ్రీనివాస్ ఆధ్వర్యంలో అందించి, ఆ యువతికి బాసటగా నిలిచిన కాకులమర్రి లక్ష్మణ్ బాబు, పేద ప్రజలు అంటే మక్కువగా నిలిచే లక్ష్మణ్ బాబు గారికి చింతం రవి కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. బీఆర్ఎస్ పార్టీ కమలాపురం గ్రామ కమిటీ, ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తున్నారని ఈ సందర్భంగా లక్ష్మణ్ బాబుకు కృతజ్ఞతలు తెలిపారు.
లోపలికి పోండి, లోపలికి పోండి.
మొత్తం తడిసినాయి, లోపల నీళ్ళు, ఇగో, నీళ్ళు జారుతున్నాయి.
బుక్స్ బాగా ఏమైనా ఖరాబ్ అయితే
ఇవి ఎప్పుడు ఆరాలి సార్? ఇవి చూడండి, ఈ బుక్కులు చూడండి. రాని నువ్వు ఇట్రా.
రవణది కూడా తీయరు, రవణ పాపం.
ఏం చదువుతున్నావు? ఇట్రా నాన్న. పాప.
బీకామ్. ఇంకా ఇట్రా అమ్మా.
నాన్న, ఇట్రా.
అన్న, ఇగో ఈ మధ్య అన్న. ఇట్రా అమ్మ.
జ్వరం వచ్చిందా బిడ్డ?
కూర్చో నాన్న.
నీకెందుకు?
ఏయ్, రవి. రవి, ఇట్రా.
పాపం ఇల్లు లేక బాబు, పాపం.
బాధపడకు.
అందరి ఇళ్ళకి పోయిండు బాబు. ఇల్లు లేక పాపం చిన్న పిల్లలు ఇళ్ళలో పంపించడు, ఇల్లు లేక పాపం.
ఇప్పుడు వీళ్ళు ఇవ్వకున్నా మా ప్రభుత్వం వచ్చినాక నీకు ఇల్లు ఇప్పిస్తాం, నువ్వేం టెన్షన్ పడకు.
రవి, నువ్వు డైరెక్ట్ అన్న నెంబర్ నీకు అక్కడ ఉన్నది కదా, ఆ బుక్స్.
నీకెందుకు?
ఏయ్, రవి. రవి, ఇట్రా.
పాపం ఇల్లు లేక బాబు, పాపం.
బాధపడకు.
అందరి ఇళ్ళకి పోయిండు బాబు. ఇల్లు లేక పాపం చిన్న పిల్లలు ఇళ్ళలో పంపించడు, ఇల్లు లేక పాపం.
ఇప్పుడు వీళ్ళు ఇవ్వకున్నా మా ప్రభుత్వం వచ్చినాక నీకు ఇల్లు ఇప్పిస్తాం, నువ్వేం టెన్షన్ పడకు.
రవి, నువ్వు డైరెక్ట్ అన్న నెంబర్ నీకు అక్కడ ఉన్నది కదా, ఆ బుక్స్.
మొన్న వచ్చిండు కదా అన్నయ్య, నువ్వు మాట్లాడినావు కదా.
దగ్గర నుంచి
ఆ రోజు చూసినాక మొత్తం తడిచిపోయినాయి.
దగ్గర నుంచి.
నీకు బుక్స్ గిన కొనిస్తా అని చెప్పిండు కదా, అందుకోసమని మీరు ఆ రోజు గిఫ్ట్ పెట్టారు కదా, మంచిగా చదువుకో. ఓకేనా?
ఫోన్ నెంబర్ ఉంది కదా అన్న, అర్జెంట్ అవసరం ఉంటే సార్కి ఫోన్ చేయండి.
మొత్తం తడిచిపోయినాయి. ఆ రోజు.